మనకు వచ్చిన లేటెస్ట్ మోడల్ శారీస్ అయితే చూద్దాము. మోతీ వర్క్ వచ్చింది. ఈ ఎంబ్రాయిడరీ కూడా చాలా నీట్గా వచ్చింది. క్లాత్ కూడా చూస్తున్నారు కదా, షిమ్మర్ క్లాత్ లాగా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా వచ్చినాయి. మధ్యలో ఇలా బూటీస్ వచ్చినాయి శారీకి. మోతీ వచ్చింది, మోతీ చుట్టూ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ దీని బ్లౌజు బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా కట్ వర్క్ ఇచ్చిండు, మధ్యలో బూటీస్ ఇచ్చిండు. చాలా బాగుంది కదా. మీకు ఇలా కనిపిస్తుంది శారీ, ఫుల్ శారీ అయితే. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అనేది వచ్చింది. హ్యాండ్ కూడా కంప్లీట్గా ఉంది చూడండి, నీట్గా ఉంది. సో ఇంకో కలర్ చూద్దాం మనం. ఇదిగోండి, ఇప్పుడు ఇంకొక కలర్ వచ్చింది. ఇది రెడ్ పింక్ అంటాం నేనైతే. చూస్తున్నారా, క్లాత్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా నీట్గా ఇచ్చిండు. శారీ అనేది లైట్ వెయిట్ ఉంది, హెవీ వెయిట్ అయితే లేదు. వెయిట్ తక్కువ శారీస్ని ఇష్టపడేవారు కూడా ఈ శారీ తీసుకోవచ్చు. సో ఇంకొకటి చూపిస్తాను. ఈ కలర్ అయితే నాకు తెలిసి చాలా వరకు అందరు ఇష్టపడతారు. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కలర్. చాలా బాగుంది కదా, సరస్వతీదేవి కలర్, చదువుల తల్లి సరస్వతీదేవి కలర్. మిల్క్ వైట్ ఉందండి, అంటే హాఫ్ వైట్ ఉంది. బ్లౌజ్ చూసారు కదా, రెడ్ పింక్ ఇచ్చిండు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. వర్క్ కూడా నీట్గా ఉంది. ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి, అందరు ఇష్టపడేలాగా ఉంది. సో ఇంకొకటి చూద్దాం. నేను మీకు కేట్లాగ్ కూడా చూపిస్తాను చూడండి. ఫుల్ శారీ మనం కట్టుకుంటే మాత్రం ఈ విధంగా వస్తుంది. కట్టు వర్క్ వచ్చింది, ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మధ్యలో బూటీస్ అయితే వచ్చినాయి. ఇంకో కలర్ చూపిస్తాను ఇప్పుడు. కలర్ కాంబినేషన్స్ తోటే లుక్ కనిపిస్తుంది కాబట్టి చూడండి. ఇది వైలెట్కి మెహందీ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సింపుల్గా ఉంది, హెవీగా లేదు, లైట్ వెయిట్ శారీ ఉంది. మనం వాష్ చేసినా కూడా చేయొచ్చు శారీ. ఈ మోతీస్ పోతాయి అనే టెన్షన్ అయితే వద్దండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, డిజైన్ బాగుంది. ఇంకా లైట్ వెయిట్ వర్క్ శారీస్ అనగానే అమ్మో ఇంత వెయిట్, హెవీ వెయిట్ అని అనుకుంటాం అందరం. కానీ అలా కాకుండా ఇది వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. మీకు కేట్లాగ్ చూపిస్తాను చూడండి. కేట్లాగ్ చూపిస్తే ఏంటి అంటే శారీ ఫుల్గా మనం కట్టినప్పుడు ఎలా ఉంటుంది అనే ఒక ఐడియా కోసం అనేది చూపిస్తున్నానండి. చాలా బాగా వచ్చింది కదా.
ఫుల్ వచ్చిందండి వర్క్, ఎక్కడ సగమే ఆఫే వస్తుంది అని మీరు టెన్షన్ పడాల్సింది లేదు. సో ఇంకా లేట్ చేయకుండా మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు. So thank you for watching my videos. Sreelakshmi saree centre.